అందరికీ నమస్తే అండి. మాకు ఒక అపర మేధావి ఉన్నాడు, రాజమండ్రిలోనే ఉంటాడు, ఉండవల్లి అరుణ్ కుమార్ అని చెప్పేసి అని చాలా పెద్ద మేధావి. తన మేధావితనాన్ని అంతా కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే చూపిస్తాడు. వేరే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా దుప్పటి ముసుగేసుకుని పడుకుంటాడు. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రం అన్ని సమస్యలు భుజాన్ని వేసుకుంటాడు, మొత్తం అంతా రాష్ట్రాన్ని మొత్తాన్ని భుజాన్ని వేసుకుంటాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము చూసాం కల్లారా, ప్రతి చిన్న విషయానికి ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రం ఏమైపోయినా, జగన్మోహన్ రెడ్డి ఎంత దరిద్రంగా పరిపాలించినా, పరిశ్రమలు వెళ్ళిపోయినా, కల్తీ మద్యాన్ని అమ్మేసినా దుప్పటి ముసుగేసుకుని పడుకున్నాడు. దుప్పటి ముసుగేసుకుని పడుకున్నాడు. ఎందుకంటే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ మందు బాటిల్ చేతితో పట్టుకొని దీని రేట్ ఎంతో తెలుసా, దీని రేట్ ఎంతో తెలుసా, ఈ తయారీకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, ప్రభుత్వం ఎంత అమ్ముతుందో తెలుసా, ప్రభుత్వానికి వచ్చే లాభం ఎంతో తెలుసా అని మాట్లాడిన వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి ఎనభై రూపాయలకి వంద రూపాయలకి అమ్మాల్సిన మందుని మూడు వందల రూపాయలకి అమ్మినా సరే దుప్పటి ముసుగేసుకుని పడుకున్న వ్యక్తి ఇప్పుడు మళ్ళీ తయారైపోయాడు. ఇప్పుడు మళ్ళీ అపర మేధావే. ఇంక మనవాడు అంత మేధావి ఇంక భూప్రపంచంలో ఎవడు ఉండడు. ఇంకా ప్రతి చిన్న విషయానికి ప్రెస్ మీట్ పెట్టేస్తున్నాడు. అప్పుడే నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. అప్పుడే స్పెషల్ స్టేటస్ అంటాడు, అమరావతి అంటాడు, పోలవరం అంటాడు. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదే? ఆ ప్రత్యేక హోదా గురించి ఎందుకు అడగలే నువ్వు? సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, వస్తున్న వార్తలు ఇదిగో, పలానోడు ఎలా చెప్పాడు, పలానోడు ఎలా చెప్పాడు, పన్నెండు శాతం ఓట్లు లెక్కింపులు ఎక్కువ వచ్చినాయి అంట, దీనిపైన chandrababu naidu గారు ఎందుకు మాట్లాడని చెప్పి మాట్లాడతాడు. chandrababu naidu గారు ఎందుకు మాట్లాడాలి అసలు? నువ్వు అడగాల్సింది ఎవరిని? ఎలక్షన్ కమిషన్ని. స్పందించాల్సింది ఎవరు? Election commission. Chandrababu Naidu గారు ఎందుకు మాట్లాడతారు? నీకని తలా తోక ఏమైనా ఉందా? అంటే నీలంటి అందరూ వచ్చేసి ఏది పడితే అది మాట్లాడితే ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా? దానికి ఆయన సమాధానం చెప్తాడా? chandrababu naidu గారు కూడా ముందుకొచ్చి పోరాడాలా? ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి పోరాడమను. జగన్మోహన్ రెడ్డి కదా రావాల్సింది, నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇలా వార్తలు వస్తున్నాయి, నువ్వు ఓడిపోవడానికి కారణం ఇవంట, నువ్వు పోరాడు, నువ్వు ఇంకా నిద్రమాకం వేసుకుని నిద్రపోమాకు, నువ్వు వచ్చి పోరాడని చెప్పేసి నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడుగు. జగన్మోహన్ రెడ్డి పోరాడతాడు కలితే. అంటే మీలాంటి వాళ్ళందరూ వచ్చి ఆరోపణలు చేస్తే దానికి chandrababu naidu గారు వచ్చి స్పందించాలా?
నువ్వు ఎన్నికల సంఘాన్ని కదా నువ్వు అడగాల్సింది, chandrababu naidu గారిని ఎందుకు అడుగుతున్నావు? నేను మేధావితనం తగలెట్ట. మీలాంటి వ్యక్తులు రాష్ట్రానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. మా రాజమండ్రిలో ఉండడం ఇంకా దరిద్రంగానే భావిస్తా. మీలాంటి వ్యక్తులు మా రాజమండ్రిలో ఉండడం దరిద్రం అన్నమాట. ఒక పట్టాన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే చూడలేరు, ఓర్చుకోలేరు. అదే మనకు అనుకూలమైన వ్యక్తులు అంటే నువ్వు భజన చేస్తూ ఉంటావు కదా జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం ఎటు వెళ్ళిపోయినా కానీ హ్యాపీ, చక్కగా ఇంట్లో మనకున్న ఫ్లాట్లో ఏసీ వేసుకుని దుప్పటి ముసుగేసుకుని పడుకోవచ్చు. ప్రజల సమస్యలు అప్పుడు నీకు గుర్తురావు. సమస్యల పట్ల మనం మాట్లాడాలి, మనం పోరాటం చేయాలి అనే ఆలోచన విధానం మనకు ఉండదు. ఏం కాదులేరా, మళ్ళీ chandrababu naidu గారు అధికారంలోకి వస్తే మళ్ళీ మురుగేసి మనం వచ్చేసి బయటకు వచ్చేసి అంత ప్రజలు అంత అమాయకులు అనుకుంటున్నారా? గతంలో సార్, గతంలో మిమ్మల్ని అందరూ లేపారు. అప్పుడు సోషల్ మీడియా, ఈ డిజిటల్ మీడియా లేవు అప్పుడు. ఓన్లీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకటే కదా. గతంలో జరిగింది ఇప్పుడు అట్టా కాదు కదా. మీరు ఏది మాట్లాడినా ఇట్టే దొరికేస్తారు. అడుగుతాం, నేను ఎందుకు మాట్లాడలేదు అంటే ఒక్కొక్కసారి ఏమంటాడంటే వాళ్ళు అడిగితే నేను మాట్లాడాలా అంటాడు. మరి ఇప్పుడు నిన్నెవడు అడిగాడు మాట్లాడడానికి? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావయ్యా? నీకు ఎన్ని రైట్స్ ఉన్నాయో, నీకు ఏ రైట్స్ ఉన్నాయో మాట్లాడడానికి మాకు కూడా అన్నీ ఉంటాయి, మాకు కూడా అవే ఉంటాయి. రాజ్యాంగం నీ ఒక్కడికే కల్పించలే, మాకు కూడా కల్పించింది. మాట్లాడే హక్కు మాకు కూడా ఉంది. నువ్వు ఏ విధంగా అయితే క్వశ్చన్ చేస్తున్నావో మేము కూడా అలాగే క్వశ్చన్ చేస్తాం నిన్ను. ప్రతి చిన్న విషయానికి ఇప్పుడు తయారైపోతున్నావు కదా పెద్ద ముత్తాయిదులాగా, మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం పీకేవయ్యా అంటే ఏం సమాధానం చెప్తావా నువ్వు? చూపించు, ఒక్క ప్రెస్ మీట్ చూపించు నీది. ఇగో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని నేను వ్యతిరేకించాను. ఈ నిర్ణయం వల్ల ప్రజలకు మంచి కంటే చెడు ఎక్కువ జరుగుతుంది, ప్రజలు నష్టపోతారు ఈ నిర్ణయం వల్ల అని చెప్పేసి అని ఒక్క ప్రెస్ మీట్ చూపించు నువ్వు మాట్లాడింది. పోనీ మద్యం గురించే, ఆ మందు గురించే chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మందు బాటిల్ ఎత్తి చూపిస్తావు కదా, మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ముట్టుకోలేకపోయావు మందుని? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలా? రాజధాని గురించి ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఉన్న రాజధాని నాశనం చేసేసి నేను మూడు రాజధానికి వెళ్ళిపోతాను అన్నాడు కదా పనోడు, అప్పుడైనా సరే మాట్లాడేవా? మూడు రాజధానుల విధానం ఏంటయ్యా? రాష్ట్రానికి ఉన్న ఉన్న రాష్ట్రాన్ని బా ఉన్న రాజధాని బాగు చేసుకుంటే సరిపోద్ది కదా. ఆల్రెడీ chandrababu naidu గారు మొదలు పెట్టారు కదా, పనులు జరుగుతున్నాయి కదా అక్కడ. మళ్ళీ నువ్వు వచ్చి నాశనం చేసేసి మూడు రాజధానులు అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా అయిపోద్ది కదా. ఏ రోజైనా మాట్లాడేవా?
కదా. జగన్మోహన్ రెడ్డి దిగిపోయే సమయానికి ఏం చేశాడు అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు. పైగా మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ దానిపైన కూడా విష ప్రచారం. దాని గురించి మాట్లాడడం మనకు చేతకాల, చేతనవదు. దేనికి రా అంటే మళ్ళీ అక్కడ కులాన్ని చూపించేస్తాం మనం. ఎప్పుడు కులం పైన ఏడిపే, ఎప్పుడు కులం పైన ఏడిపే, ఏ ప్రెస్ మీట్ పెట్టినా అట్టగా ఏడుస్తావు. ఎందుకు ఏం మాట్లాడతాం, ఎందుకు మనకు కూడా అర్థం కాకపోతే ఎందుకు ఉపయోగం ఏముంది? అంత వయసు వచ్చిన తర్వాత నీకు క్రెడిబిలిటీ ఉన్నప్పుడు నువ్వు మాట్లాడితే మీడియా మొత్తం లేపుతుంది కదా నిన్ను. నువ్వు ఒక్క ప్రెస్ మీట్ పెడితే అన్ని ఛానల్స్ వచ్చి అక్కడ కూర్చుంటాయి. అవునా, నేను ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి కబురు పంపితే సరిపోతుంది, అందరూ వచ్చి నీ ఇంటి ముందు కూర్చుంటారు, అక్కడ కూర్చుంటారు కదా. మరి అలాంటప్పుడు ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలి కదా, చెప్పాలి కదా. చెప్పడు. ఇప్పుడు తయారైపోతాడు. ఇప్పుడు అన్నీ కావాలి. ప్రత్యేక హోదా ఏమైపోయింది, వెనకబడి వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఏమైపోయింది, రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏమైపోయినాయి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా నువ్వు అడగొచ్చు, ఎందుకు అడగలేదు అని అడుగుతున్నాం మేము. ఇప్పుడే ఎందుకు అడుగుతున్నావు, అప్పుడు ఎందుకు అడగలే అంటే అంత బ్రహ్మాండంగా నచ్చేసింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? లేదంటే ఏదో కేసు పెట్టి లోపల వేస్తాడని భయపడ్డావా? నాకు తెలిసి భయపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఏదో ఒక కేసులో పెట్టి లోపలే హెద్దుడిపాటికి. అప్పుడు దానికే భయపడ్డాడు, భయపడే మాట్లాడాల. మరి మనకి ఎందుగా ఇప్పుడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు, చక్కగా కృష్ణారామ అని చెప్పేసి నువ్వు మూల కూర్చోక. సార్ మీరు మీరు ప్రభుత్వ విధానాల గురించి అసలు మీరు మాట్లాడమాకండి. కానీ నీకేం సంబంధం అయ్యా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే, అడ్డగోలుగా నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి నీకు నచ్చిన వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే మూలలు తొంగని, నీకు నచ్చని వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడతాం. నీకేం సంబంధం అయినా అని అడుగుతారు. నీకు సంబంధం లేదని చెప్పేసి కూడా అడగను, మాట్లాడే హక్కు అందరికీ ఉంది. కానీ మాట్లాడేటప్పుడు మనం ఎవరున్నా మాట్లాడాలి. నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు కదా, అవునా? మరి మాట్లాడు. chandrababu naidu గారు ఉన్నప్పుడు మాట్లాడిన వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎందుకు మాట్లాడలేకపోయావు? దాని గురించి సమాధానం చెప్పండి, దాని గురించి సమాధానం చెప్పడు, తయారైపోతాడు అంతే. కాబట్టి మీకున్న విలువను పోగొట్టుకోమాకండి.